I love you. ఈ ఒక్క మాట నా మనసులో ఉన్న ప్రేమంతా నీకు చెప్తుందంటే నేను నమ్మను. కానీ అదే మాట నువ్వు నాతో చెప్తే నమ్ముతాను. ఎందుకంటే నువ్వంటే నాకు అంత పిచ్చి ప్రేమ. నిన్ను చూస్తే చాలు పండుగలా ఉంటుంది నాకు. నీ వెనకాల నడవడమే గొప్ప ప్రయాణం నాకు. నీ చిరునవ్వును చూస్తే నన్ను నేనే మర్చిపోతాను. నీ కన్నీటిని చూస్తే అసలు కన్నీటిని అసహించుకుంటాను. నువ్వు మాట్లాడితే ఓ వరంలా తోస్తుంది నాకు. నీ మౌనాన్ని చూపిన క్షణం శాపంగా అనిపిస్తుంది నాకు. నువ్వు నన్ను చూడటమే ఓ అద్భుతంగా అనిపిస్తుంది నాకు. అలాంటిది నువ్వు నన్ను ప్రేమిస్తే ఆనందం నారి చేతిలో ఉన్నట్లే, బాధలకే నేను భారం అయినట్లే, ఏకాంతానికి నేను శత్రువునని తెలుసుకున్నట్లయితే. కానీ అంత ప్రేమ ఉంటే I love you అని నాకు చెప్పకు. ఎందుకంటే నేను నమ్మని ఒక మాటని నాకు చెప్తే ఒకవేళ నమ్మనేమో. ఇన్నాళ్ళు నీపై ఆశలు పెంచుకున్న నా చిన్ని హృదయం అంత ప్రేమను తట్టుకోలేదేమో, నా నుండి నిన్ను దూరం చేస్తుందేమో. అందుకే I love you అని ఒక్క మాట నాకు అవసరం లేదు. నిన్ను చూస్తూ ఓ క్షణాన్ని యుగంగా గడపగలను. కానీ నువ్వు లేకుండా ఈ ఒక్క జీవితాన్ని కూడా ఓ క్షణంలో పూర్తి చెయ్యలేను. I will miss you. I love you. ఒకటి గుర్తుపెట్టుకో, నేను నీతో మాట్లాడకపోయినా, నువ్వు నాతో మాట్లాడకపోయినా నేను నిన్ను మర్చిపోతాను అనుకోవడం నీ పొరపాటే. నేను నిన్ను మర్చిపోవడం జన్మలో జరగదు. ఎందుకంటే నువ్వు పరిచయం అయింది నా మనసుకి కాదు, నా ప్రాణానికి. మనసు దూరమవుతుందో కానీ ప్రాణం ఎప్పటికీ మారదు. నా ప్రాణం ఉన్నా పోయినా నీ మీద ప్రేమ ఎప్పటికీ పోదు. నువ్వు నా నీడవు కాదు చీకటిలో నిన్ను వదిలేయడానికి. నువ్వు నా కళ్ళల్లో ఉండవు నా కన్నీటి చుక్కవై జారిపోవడానికి. నువ్వు నా కళ్ళు కాదు వెలుగు రాగానే చెదిరిపోవడానికి. నువ్వు నా శ్వాసవి కాదు ఓసారి లోపలికి ఓసారి బయటికి వెళ్ళడానికి. నువ్వు నా హృదయం, ఎప్పుడూ నాలోనే నాతోనే ఉంటావు. నువ్వు కొట్టుకోవడం ఆగిపోతే నేను అక్కడితో అంతమైపోతా. Please subscribe.